सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. Hindudharmakshetram కుటుంబ సభ్యులందరికీ కూడా సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి షష్ఠికి సుబ్రహ్మణ్య షష్ఠి అని పేరు. అయితే మనం సుబ్రహ్మణ్య షష్ఠి ఎందుకు చేసుకుంటాం? ఇది సుబ్రహ్మణ్య స్వామి పుట్టినరోజా అనంటే కనుక కాదు. చాలామంది సుబ్రహ్మణ్య స్వామి జన్మదినోత్సవమే సుబ్రహ్మణ్య షష్ఠి అని భావిస్తారు. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఈ షష్ఠి స్కంద షష్ఠి అని పిలువబడినప్పటికీ కూడా ఇది ఆయన యొక్క జన్మదినం కాదు. మరేమిటండి అని అంటే కనుక, అథ మార్గశిర శుక్ల షష్ఠ్యాం స్కందః తారకం హతవాన్ అతః స్కందషష్ఠి ఇది ఉచ్యతే. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో షష్ఠి నాడు కుమారస్వామి తారకాసురుణ్ణి సంహరించాడు. అందువల్లనే దీనికి స్కందషష్ఠి అనే పేరు వచ్చింది అని స్పష్టంగా మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. అంటే కుమారస్వామి యొక్క విజయోత్సవ దినం ఇది. అంతేకాదు దేవతల యొక్క విజయోత్సవం కూడా అని మనం తప్పక చెప్పుకోవలసి ఉంటుంది. యస్మాన్ మార్గశిరే షష్ఠ్యాం తారకాఖ్యో మహాసురః స్కందేన నిహతస్తస్మాత్ స్కందషష్ఠి ఇతి సంస్మృత. ఇది స్కాంద పురాణంలో ఉన్నటువంటి మాట. తస్యాంయే పూజయంతిహ స్కందం భక్తి పురస్సరం. మార్గశిర మాసంలో శుక్లపక్ష షష్ఠి నాడు తారకుడు అని పేరు కలిగినటువంటి గొప్ప రాక్షసుణ్ణి సుబ్రహ్మణ్య స్వామి సంహరించాడు. కావున ఈ షష్ఠికి సుబ్రహ్మణ్య షష్ఠి అనే పేరు వచ్చింది. తస్యాంయే పూజయంతిహ స్కందం భక్తి పురస్సరం సప్త జన్మార్జితం తేషాం దుష్కృతం నశ్యతే క్షణాత్. ఎవరైతే సుబ్రహ్మణ్య షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వాళ్ళ యొక్క 7 జన్మల పాపాలు కూడా పోతాయి అని స్పష్టంగా మనకు స్కాంద పురాణంలో కనిపిస్తూ ఉన్నది. భవిష్యోత్తర పురాణంలో కూడా చూసుకున్నట్టయితే ఏయం మార్గశిరే మాసి షష్ఠీ భరత సత్తమ మహాపాపహరా పుణ్య శివాశాంత గుహప్రియా. ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి మార్గశిర శుద్ధ షష్ఠి సకల పాపాలను కూడా పోగొట్టగలిగేటటువంటి గొప్ప పండుగ రోజు. నిహత్య తారకం షష్ఠ్యాం గుహ తారకరాజవత్ రరాజతేన దయిత కార్తికేయస్య సా తిథిః స్నానదానాదికం కర్మ తస్యామక్షయ్యముచ్యతే. స్నానదానాదికం కర్మ తస్యాం అక్షయ్యముచ్యతే. స్నానం కానీ దానం కానీ ఈ రెండూ కూడా సుబ్రహ్మణ్య షష్ఠి నాడు చేసినట్లయితే, స్నానము అనంటే నదీ స్నానం కావచ్చు, సముద్ర స్నానం కావచ్చు, అలాగే తీర్థ స్నానాలు కూడా కావచ్చు. దానం దేనిని మనం దానం ఇవ్వగలిగితే దానిని దానం ఇవ్వడం, ఈ రెండూ కూడా సుబ్రహ్మణ్య షష్ఠి నాడు చేస్తే అట అక్షయ్య ఫలం వస్తుంది, ముఖ్యంగా సంతానం లేని వాళ్లకు. ఇయమేవ సంహార షష్ఠీత్యుచ్యతే. ఈ షష్ఠికే సంహార షష్ఠి అనేటటువంటి పేరు కూడా ఉన్నది. దానికి రెండు కారణాలు. సుబ్రహ్మణ్య స్వామి ఈ విధంగా తారకాసురుణ్ణి సంహరించడం ఒక కారణమైతే, రెండవ కారణం పరమశివుడట ఒకానొక కల్పంలో మల్లాసురుడు అని పేరు కలిగినటువంటి ఒక రాక్షసుణ్ణి సంహరించాడు. అందువల్ల దీనికి సంహార షష్ఠి అనేటటువంటి పేరు కూడా ఉన్నది. అస్యామేవ షష్ఠ్యాం మహాదేవః మల్లాసురం హతవాన్ అతః సంహార షష్ఠీత్యుచ్యతే. తథా చ మైలారుఖండే మాసస్య మార్గశీర్షస్య శుక్లషష్ఠ్యతి పావని తస్యాం మల్లాసురో వీరో దేవదేవేన సంహతః. సంహారషష్ఠీ లోకేషు తీర్థం మల్లారుముత్తమం. ఈ యొక్క సంహార షష్ఠి మొత్తం మూడు లోకాల్లోనూ కూడా గొప్ప పర్వదినము. పాపాలను పోగొట్టగలిగేది తీర్థస్నానం కానీ దానం కానీ ఇందాక చెప్పుకున్నట్లుగా. అలాగే పరమశివుణ్ణి పూజించినా సుబ్రహ్మణ్య స్వామిని పూజించినా కూడా ఈ యొక్క షష్ఠి నాడు గొప్ప ఫలం వస్తుంది. శుచిర్భూత్వోపవాసంచ జాగరం మోక్ష సాధనం అత్యంత పరమం పుణ్యం శివలోకే మహీయతే. ఇంకా పరమ భక్తులు చాలామంది ఉంటారు, నేటి రోజుల్లో కూడా ఉన్నారు. వీర భక్తులు అని మనం అంటాం, చాలా గొప్పవారు. అలాంటి వారు సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఉపవాసం చేయవచ్చు, పూజ చేయవచ్చు, జాగరణ కూడా చేయవచ్చు. సుబ్రహ్మణ్య స్వామిని ఉద్దేశించి కావచ్చు, పరమశివుణ్ణి ఉద్దేశించి కావచ్చు, వాళ్లకు మోక్షం లభిస్తుంది. సంహార షష్ఠ్యాం శుద్ధాత్మా స్నానం కుర్యాత్ ఫలోదకైః సర్వతీర్థ ఫలం పుణ్యం నరః ప్రాప్నోతి సర్వదా. ఎవరైతే ఈ యొక్క సంహార షష్ఠి నాడు ఫలోదకాలతో స్నానం చేస్తారో లేదా పరమశివుడికి సుబ్రహ్మణ్య స్వామికి ఫలోదకాలతో అభిషేకం చేస్తారో వాళ్ళ యొక్క సకల పాపాలు కూడా పోతాయి అని చెబుతూ ఉన్నారు. ఎవరైతే సుబ్రహ్మణ్య షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారో, ఉపవాసం ఉంటారో, నదీ స్నానం తీర్థస్నానం మొదలైనవి చేస్తారో, జాగరణ కూడా చేస్తారో, మొత్తం సుబ్రహ్మణ్య షష్ఠి వ్రతం ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు తరువాతి రోజు అనగా సప్తమి నాడు కనుక మళ్ళీ దానాలు చేసి మళ్ళీ ఆ రోజున అన్నదానం ముఖ్యంగా చేసినట్లయితే కనుక గొప్ప ఫలం వస్తుంది అని చెబుతూ ఉన్నారు. మరి సుబ్రహ్మణ్య స్వామి జన్మదినోత్సవం ఎప్పుడండి అనంటే కనుక మాఘశుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి జన్మదినము అని మనకు స్కాంద పురాణంలో కనిపిస్తూ ఉన్నది. ఆషాఢ శుద్ధ షష్ఠి నాడు కూడా సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి అని మనకు వరాహ పురాణం చెబుతున్నది. ఆషాఢే శుక్లపక్షేతు తిథి కౌమారికీ స్మృత కుమారమర్చయే తత్ర పూర్వత్రోపోష్య వైదినః. లింగపురాణంలో కూడా ప్రత్యబ్దమపి పూజాస్య షష్ఠ్యాం కార్యా గుహస్య చ దీప్తాగ్నిస్స సుఖీ చ స్యాత్ తస్మిన్ నాగామి వత్సరః.
ఈ విధంగా మనం స్కాంద పురాణంలో చూసుకున్నట్లయితే సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుణ్ణి సంహరించిన రోజే మార్గశిర శుద్ధ షష్ఠి అని స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఇక సుబ్రహ్మణ్య షష్ఠి ప్రాముఖ్యత ఏమిటి, కథ ఏమిటి అని మనం సంక్షిప్తంగా చెప్పుకునే ప్రయత్నం చేసినట్లయితే కశ్యప ప్రజాపతికి 13 మంది భార్యలు అని మనం గతంలోనే చెప్పుకున్నాం, మనందరికీ తెలుసు. అందులో దితి అనే ఒక ఆవిడ. ఈ దితి అనే భార్యకు కశ్యప ప్రజాపతి ద్వారా పుట్టినటువంటి వాళ్లే దైత్యులు. వాళ్ళంతా కూడా రాక్షస స్వభావంతో ఉంటూ ఉండేవారు. ఎక్కువ మంది, అందరూ అని కాదు కానీ 99% మంది రాక్షస స్వభావంతోనే ఉంటూ ఉండేవారు. ఆ విధంగా కశ్యపుడికి దితికి పుట్టినటువంటి హిరణ్యాక్ష, హిరణ్య కశ్యపులు అనే ఇద్దరు రాక్షసుల్ని మహావిష్ణువు సంహరించాడు. అప్పుడు దుఃఖిస్తూ భర్త వద్దకు వచ్చింది ఈ యొక్క దితి. వచ్చి నాకు మళ్ళీ ఒక గొప్ప పుత్రుడు కలగాలి అని కోరుకున్నది. ఆ విధంగా నన్ను అనుగ్రహించండి స్వామి అని. అప్పుడు కశ్యప ప్రజాపతి ఈ యొక్క భార్యను దితిని తపస్సు చేయమని చెప్పగా ఆమె తపస్సుకు కూర్చుంది. వేల సంవత్సరాలు తపస్సు చేస్తూ ఉండగా ఆమె గర్భం ధరించింది. ఆ గర్భంలో పుట్టబోయేవాడు దేవతలను ఎక్కడ ఇబ్బంది పెడతాడో అని ఇంద్రుడు ఆవిడ తపస్సు చేస్తూ ఉండగానే వచ్చి దితి యొక్క గర్భం లోపలికి ప్రవేశించి గర్భంలో ఉన్నటువంటి పిండాన్ని కొన్ని ముక్కలను చేసేస్తాడు. అంతేకాక వాళ్లకు ఉన్నటువంటి రాక్షస స్వభావాన్ని కూడా పోగొడతాడు. ఈవిడ ఆ తపస్సు పూర్తయిన తరువాత జరిగిన విషయం అంతా కూడా తెలుసుకుని ఇంద్రుణ్ణి పూర్తిగా కోపగించుకుంటుంది. కోపగించుకుని మళ్ళీ తపస్సు చేస్తుంది. ఇంద్రుడి వజ్రాయుధం చేత కూడా తన శరీరం ముక్కలవ్వని విధంగా నాకు ఒక పుత్రుణ్ణి అనుగ్రహించండి అంటే మళ్ళీ తపస్సు చేయమంటాడు. దితి మళ్ళీ తపస్సు చేస్తుంది. అప్పుడు పుట్టినవాడే వజ్రాంగుడు అని ఒక కుమారుడు పుడతాడు. చాలా బలాఢ్యుడు, చాలా శక్తిమంతుడు. ఈ వజ్రాంగుడు కడుపులో ఉండగానే ఇంద్రుడు ఈ పుట్టబోయేటటువంటి బిడ్డ వల్ల దేవతలకు కష్టాలు రాబోతూ ఉన్నాయి అని ముందే భావించాడు. భావించి తపస్సు చేస్తూ ఉన్నటువంటి దితి వద్దకు వెళ్ళాడు. అప్పుడు చెల్లెలి కుమారుడైనటువంటి ఇంద్రుడు తనకు సేవలు చేయడంతో ఆమె సంతుష్టురాలైంది. సంతుష్టురాలయ్యి నాకు పుట్టబోయేటటువంటి బిడ్డ చాలా శక్తిమంతుడు, నువ్వు అలాగే నా బిడ్డ మీరందరూ కలిసి సమానంగా ఈ యొక్క దేవలోకాన్ని అలాగే లోకాలను కూడా పాలించుకోండి అని ఆమె చెప్పింది. అంత శక్తిమంతుడైనటువంటి వజ్రాంగుడికి పుట్టుకతోనే అన్ని విద్యలు కూడా వచ్చేశాయి. ఎప్పుడైతే దేవేంద్రుడు తన యొక్క పూర్వ కుమారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కడుపు లోపల ఉన్నప్పుడే, గర్భం లోపల ఉన్నప్పుడే వాళ్ళ యొక్క పిండాన్ని ముక్కలు చేశాడు అని కోపం ఉన్నటువంటి దితి ఈ యొక్క వజ్రాంగుణ్ణి, నీ అన్నలనందరినీ కూడా ఆ విధంగా దేవేంద్రుడు ఖండించాడు. కావున దేవేంద్రుణ్ణి జయించడమే నీ ముందున్నటువంటి కర్తవ్యము అని వజ్రాంగుడికి ఉపదేశించింది. తల్లి ఆజ్ఞతో వజ్రాంగుడు తీవ్రమైనటువంటి తపస్సు చేశాడు. తపోబలం చేత అమరావతి పైకి దండెత్తాడు. దండెత్తి దేవతలందరినీ కూడా ఎంతో సులువుగానే జయించాడు. జయించిన తరువాత ఇంద్రుడితో సహా దేవతలందరినీ కూడా పశువుల్ని కట్టినట్టు కట్టుకుని తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు. ముఖ్యంగా ఇంద్రుడికి ఒక తాడు కట్టి ఈడ్చుకుని వచ్చి తన తల్లి యొక్క పాదాల వద్ద పడేశాడు. శరణు వేడమని చెప్పాడు. అప్పుడు అక్కడికి కశ్యప ప్రజాపతి, బ్రహ్మదేవుడు ఇద్దరూ కూడా వచ్చేశారు. వచ్చేసి దీనంగా ఉన్నటువంటి శరణు వేడుతూ ఉన్నటువంటి పరాజయాన్ని అంగీకరించినటువంటి ఇంద్రాది దేవతలను నువ్వు విడిచిపెట్టేయవచ్చు. నువ్వు ఇంద్రుణ్ణి జయించాలి, ఇంద్రుణ్ణి సంహరించాలి అనే సంకల్పాన్ని తీసుకున్నప్పటికీ కూడా యుద్ధం చేసిన వాడికి ఈ యొక్క అవమానం ఏదైతే ఉందో పరాజయమే మరణంతో సమానం. కావున ఇంద్రుడు మరణించినట్టే లెక్క, నువ్వు ఇక విడిచిపెట్టేయవచ్చు అని చెప్పగానే బ్రహ్మదేవుడి యొక్క మాటను గౌరవించిన వాడే వజ్రాంగుడు నిన్నే జయించిన తరువాత నాకు స్వర్గలోకం ఎందుకులే అని చెప్పేసి ఇంద్రాది దేవతలకు మళ్ళీ స్వర్గలోకాన్ని కూడా తిరిగి ఇచ్చేశాడు. ఆ తరువాత బ్రహ్మదేవుడు అన్నాడు వజ్రాంగుడితో, నువ్వు చాలా గొప్పవాడువయ్యా, నీకు తత్వం తెలుసుకోవలసినటువంటి అవసరం ఉన్నది, బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి. కావున నీకు ఇవన్నీ కాదు, రాజ్యాలు, యుద్ధాలు, ప్రతీకారాలు ఇవన్నీ కాదు, తపస్సు చేసుకో, బ్రహ్మజ్ఞానాన్ని పొందు అని చెప్పగా వజ్రాంగుడు తపస్సుకు ఉపక్రమించాడు. బ్రహ్మదేవుడు వరాంగి అని ఒక స్త్రీని సృష్టించి వజ్రాంగుడికిచ్చి పెళ్లి చేశాడు. నీకు తపస్సుకు సహకారంగా ఉంటుంది ఈ అమ్మాయి అని చెప్పేసి ఇద్దరూ కూడా తపస్సు చేసుకుంటూ ఉండేవారు. వజ్రాంగుడు భార్యతో కలిసి అడవిలో వేల సంవత్సరాలు తపస్సు చేసుకుంటూ ఉండగా వజ్రాంగుడిని ఏమీ చేయలేదు. కానీ దేవేంద్రుడు వజ్రాంగుడు భార్యని కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశాడు. చాలా ఇబ్బంది పెట్టాడు. తపస్సు పూర్తయ్యేసరికి వజ్రాంగుడు వచ్చి చూసేసరికి భార్య ఏడుస్తూ కనిపించింది. జరిగింది ఏమిటి అనంటే, వేల సంవత్సరాలు మనం తపస్సులో ఉండగా నన్ను ఇంద్రుడు ఇబ్బంది పెట్టాడు అని చెప్పగా అప్పుడు వజ్రాంగుడికి మళ్ళీ ఇంద్రుడి మీద కోపం వచ్చింది. కోపం వచ్చి ఇంద్రుణ్ణి జయించి పూర్తిగా స్వర్గలోకాన్ని ఆక్రమించుకోగలిగినటువంటి గొప్ప పుత్రుడు నాకు కావాలి అని సంకల్పించుకున్నాడు. అప్పుడు మళ్ళీ బ్రహ్మదేవుడి గురించి తపస్సుకు కూర్చోబోతూ ఉండగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైపోయాడు. ఇప్పటికే నువ్వు చాలా తపస్సు చేశావు, నీ కోరిక ఏమిటో కోరుకో, నువ్వు తపస్సు చేసుకోకుండానే నీకు వరం ఇస్తాను అనగా అప్పుడు చెప్పాడు, నాకు ఈ యొక్క ముల్లోకాల్లోని ఎవ్వరి వల్ల కూడా మరణించినటువంటి గొప్ప శక్తిమంతుడైనటువంటి ఒక కుమారుడు కావాలి అని కోరుకోగా తథాస్తు అన్నాడు. ఆ తరువాతే తారకాసురుడు వజ్రాంగుడికి వరాంగికి జన్మించాడు. జన్మించిన తరువాత తారకాసురుడు కూడా ఘోరమైనటువంటి తపస్సు చేసి పరమశివుడి యొక్క అనుగ్రహం చేత గొప్ప గొప్ప వరాలన్నీ కూడా పొందాడు. ఆ వరాల్లో ముఖ్యమైనటువంటిది పూర్తిగా ముల్లోకాధిపత్యం కాగా, రెండవది శివుడి కుమారుడు వల్ల మాత్రమే మరణం ఉండడం, వేరే ఎవ్వరి వల్ల కూడా మరణం ఉండకుండా శివుడి కుమారుడు వల్ల మాత్రమే మరణం ఉండాలి అని కోరుకున్నాడు. దానికి కారణం ఏమిటి అని అంటే, అప్పటికే దక్షయజ్ఞంలో జరిగినటువంటి అవమానం కారణంగా సతీదేవి యోగాగ్నిలో ప్రవేశించి ఆ దేహాన్ని విడిచిపెట్టేసింది, మనందరికీ తెలుసు. ఆ విధంగా సతీ వియోగ దుఃఖంలో తీవ్రమైనటువంటి వైరాగ్యంతో పరమశివుడు వేల సంవత్సరాల పాటు తపస్సులో ఉండిపోయాడు. ఇంకా మళ్ళీ పరమశివుడు గృహస్థాశ్రమాన్ని స్వీకరించే అవకాశం లేదని, వైరాగ్యం నుండి బయటకు వచ్చేటటువంటి అవకాశం లేదని, కావున పరమశివుడికి కుమారుడు పుట్టే అవకాశమే లేదని భావించాడు తారకాసురుడు. అందువల్లనే పరమశివుడికి పుట్టిన కుమారుడు వల్లనే నాకు మరణం ఉండాలి అని కోరుకున్నాడు. ఆయన కూడా తథాస్తు అన్నాడు. అలా వేల సంవత్సరాల పాటు తారకాసురుడు పూర్తిగా స్వర్గలోకాన్ని అంటిపెట్టుకుని ఉన్నాడు. మొత్తం అన్ని లోకాల్ని కూడా జయించుకున్నాడు. ఇంద్రాది దేవతలందరినీ కూడా కోతులుగా మార్చేశాడు. అందరూ కూడా కోతులుగా మార్చేయడము అంటే కనుక జయించిన తర్వాత వాళ్ళు ఇక్కడెక్కడా కూడా ఉండడానికి వీల్లేదు అని అన్నప్పుడు నారదాది మహర్షులందరూ కూడా వాళ్ళు కోతి రూపాల్లో తిరుగుతారు, వాళ్ళని విడిచిపెట్టేసేయ్ అని చెప్పగా దానికి అంగీకరించాడు తారకాసురుడు. ఆ తర్వాత ఇంద్రాది దేవతలందరూ కూడా కోతి రూపాల్లోనే వేల సంవత్సరాల పాటు తిరిగారు. ఆ తరువాత కొన్ని వేల వేల సంవత్సరాలు గడిచిన తరువాత వీళ్ళందరూ కూడా దేవతలందరూ వెళ్ళి బ్రహ్మదేవుని వేడుకోవడం, మహావిష్ణువుని వేడుకోవడం, వాళ్ళిద్దరి సూచన చేత పరమశివుణ్ణి వేడుకోవడం. ఆ తరువాత ఆ యొక్క హిమవంతుడు ఎవరైతే ఉన్నారో ఆయనకు పార్వతీదేవి జన్మించడం కావచ్చు, పార్వతీదేవి పరమశివుణ్ణి పరిణయం ఆడడము, ఆ తరువాత సనత్కుమారుడు అనేటటువంటి మహర్షి పరమశివుడికే వరం ఇవ్వడం కావచ్చు. ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి జరిగి చిట్ట చివరిగా సుబ్రహ్మణ్య స్వామి పరమశివుడికి జన్మిస్తాడు. జన్మించిన తరువాత దేవసేనకు ఆయన నాయకత్వం వహిస్తాడు, సైన్యాధిపతిగా బాధ్యతలు తీసుకుంటాడు. గొప్పగా జరిగినటువంటి దేవదానవ సంగ్రామంలో ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుణ్ణి సంహరించి దేవతలకు విజయాన్ని చేకూరుస్తాడు. కావున సుబ్రహ్మణ్య స్వామి యొక్క జననం జరిగిందే తారకాసుర సంహారం కోసం. తన యొక్క జన్మ లక్ష్యం ఏదైతే ఉందో దానిని పూర్తి చేసినటువంటి రోజు ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి. కావున మీ అందరికీ కూడా సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు. తప్పక ఎవరికి అవకాశం ఉంటే వారు సుబ్రహ్మణ్య షష్ఠి నాడు చక్కగా స్నానం చేసి సుబ్రహ్మణ్య దేవాలయానికి వెళ్ళండి, పూజ చేయించుకోండి. దాన ధర్మాలు కూడా అవకాశం ఉన్నవారు చేయవచ్చు, ముఖ్యంగా సంతానం లేనివారు. స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ల రూపంలో తెలియజేయండి.